PACS ద్వారా ఏర్పాటు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలు సజావుగా జరిగేలా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగిందని PACS dubbaka మండల చైర్మన్ షేర్ల కైలాసం తెలిపారు. రైతులు దళారులను నమ్మి మోసపోకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లోని ధాన్యాన్ని విక్రయించి మద్దతు ధర పొందాలని సూచించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం ఆకారం, రామక్కపేట పలు గ్రామాల్లో PACS ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రాలను PACS డైరెక్టర్లు రైతులతో కలిసి చైర్మన్ కైలాసం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు తాము పండించిన పంటలను PACS ద్వారా ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లోనే విక్రయించి మద్దతు ధర పొందాలన్నారు. రైతులు వడ్లకు మంచి మ్యాచర్ వచ్చే విధంగా చూసుకోవాలన్నారు. రైతులకు కొనుగోలు కేంద్రాల్లో ఎలాంటి ఇబ్బందులు కాకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. రైతుల కోసం కొనుగోలు కేంద్రాల్లో టార్పలిన్ కవర్లు అందుబాటులో ఉంచడంతో పాటు మంచినీటి వసతి కల్పించామన్నారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో PACS vice chairman Kalva Naresh, డైరెక్టర్లు బాలరాజ్, బాలరెడ్డి, ఎస్ఐ గంగరాజు పాల్గొన్నారు.
మండల కేంద్రంలో కోఆపరేటివ్ ఆధ్వర్యంలో కొనుగోలు చేసే కేంద్రాలను ఆకారం, రమకపేట, లచ్చపేట, మల్లేపల్లి గ్రామాలలో మేము కోఆపరేటివ్ ద్వారా, పిఎస్సిస్ ద్వారా వడ్ల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో అందరం పాలకవర్గం అందరం సభ్యులం పాల్గొని ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. మేము రైతులకు ఒకటే తెలియజేస్తున్నాం, ఎందుకంటే ఎలాంటి ఇబ్బంది పడకుండా మీరు మంచిగా తేమ శాతం వచ్చేటట్టు ఎండబోసుకోండి. ప్రభుత్వం మద్దతు ధర వచ్చే విధంగా మేము కొనుగోలు చేసి మీకు ఇక్కడ ఎలాంటి అసౌకర్యాలు లేకుండా అందుబాటులో నీళ్లు కావచ్చు, ఇంకేమన్నా టార్పిన్స్ ఏర్పాట్లు కావచ్చు, అన్నీ మేము ఏర్పాట్లు చేస్తామని, కానీ దళారులకు అమ్మి మోసపోవద్దని ఈ సందర్భంగా రైతాంగానికి తెలియజేస్తున్నాను.